ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని బలోపేతం చేస్తే ముందుకు తీసుకువెళ్లాలని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బిట్ర శివనారాయణ చెప్పారు. ఈరోజు కర్నూలు నగరంలోని దేవి ఫంక్షన్ హాలులో కర్నూలు పార్లమెంట్ ఎన్నికల సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బిట్ర శివనారాయణ మాట్లాడుతూ ఇతర రాజకీయ పార్టీల నుంచి వచ్చే కార్యకర్తలను, నాయకులను బీజేపీలో చేర్చుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీజేపీని బలమైన పార్టీగా చేసేందుకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని కోరారు.
మీరు ఎక్కడెక్కడ కావాలి, ఇది శివప్రకాష్ గారు చెప్పిన మాట. ఎక్కడెక్కడ కావాలని కొన్ని ప్లేసులు కనుక చెప్పినట్లయితే ఒక ప్లేస్లో శివనారాయణ గారు చూపిస్తారు, అదే ఇంకో పార్టీ శివనారాయణ గారు బెటర్ చూపిస్తారు. మనమే అంటాం శివనారాయణ
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మురళి గారికి, మురళి గారికి, మరి యొక్క రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నల్లూరు రాఘవేంద్ర గారికి, వెనక్కి వచ్చినటువంటి మరి మన కోటేశ్వర యాదవ్ గారికి, పెద్దలు ప్రెస్ కన్వీనర్ అయినటువంటి నందరి సుధా గారికి మరి అభిప్రాయం వ్యక్తపరిస్తే ఒక పేపర్ మీద రాష్ట్రం ఇచ్చినట్లయితే.
పదిహేను వస్తే పదిహేను బీజేపీ వాళ్ళు మన సొంతానికి కాదు, మన బిడ్డ కాదు, మన ఇంట్లో తీసుకోవాలి కాదు. ప్రజలు అర్హులు వాళ్ళందరూ కలిసి దీన్ని ఖర్చు అవుతుంది, ఈ విధంగా చేస్తే పూర్తి అవుతుందనే విషయాన్ని ఆ యొక్క మంత్రి గారి ద్వారా ఈ రాష్ట్రంలో మనకి ఈ రోజున ఒక రాష్ట్ర మంత్రి ఉన్నారు, కేంద్రంలో ఒక మంత్రి ఉన్నారు. ఏదైనా కేంద్రం నుంచి అవసరమైనది కూడా ఇప్పుడున్న ఎమ్మెల్యేల ద్వారా, అంటే బీజేపీ వాళ్ళు చేసాం, టీడీపీ వాళ్ళు వేరే, జనసేన వాళ్ళు వేరే, పది స్టోర్లు వచ్చినాయి, ఏడు వేలు తీసుకొని రెండు మాత్రమే కాదు. ఎవరైతే నిజంగా పేదవాళ్ళు కార్యకర్తలు ఉన్నారో వాళ్ళకి అన్ని అందాలి. అలాగే మీ అసెంబ్లీలో మండలంలో పదవి ఉండి పనిచేయని కార్యకర్తల లిస్టు, పదవి లేకుండా కూడా బాధ్యతగా చేసి రాబోయే రోజుల్లో పార్టీ పనికి వస్తారనేటువంటి లిస్టు తప్పనిసరిగా అసెంబ్లీ నుంచి రాష్ట్ర పార్టీకి రావాలి. ఇక నాలుగో విషయం, రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల్లో భారతీయ జనతా పార్టీ పూర్తిగా ఎక్కడికైనా కూడా తెలిసే విధంగా ఉండాలి. ఇది జరగాలంటే ఏం చేయాలంటే ఇప్పుడు ఉన్నటువంటి స్థానిక సంస్థల్లో సర్పంచ్ పార్టీ అవ్వచ్చు, వార్డు మెంబర్ పార్టీ అవ్వచ్చు, ఎంపీటీసీ ఓడిపోయి ఉంటారు, ప్రజలతో మంచి సంబంధాలు కలిగిన వాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా మీ మీ గ్రామ మండల పరిధిలో స్థానిక సంస్థలకు పనికొస్తారంటే ఈ రోజు నుంచే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి కావాల్సిన కార్పొరేషన్ కౌన్సిలర్ కావచ్చు, కార్పొరేటర్ కావచ్చు, పంచాయతీలు పదమూడు వేల పంచాయతీలు, ఎంపీటీసీలు ఆరు వందల ముప్పై ఐదు జెడ్పీటీసీలు భారతీయ జనతా పార్టీకి సిద్ధంగా ఉండాలి. మనమే అనుకోవద్దు.
కృతజ్ఞతావందనం తెలియజేస్తున్నాను.
కొడుకు.
రామస్వామి గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, మాజీ జిల్లా అధ్యక్షుడు రామస్వామి గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా పార్టీ సీనియర్ నాయకులు పెద్దలు శ్రీ.
కపిలేశ్వర గారిని.
భారతీయ జనతా పార్టీ టీడీపీ జనసేన కూటమి అద్భుతమైన విజయాన్ని ఆంధ్రప్రదేశ్లో అలాగే దేశంలో సాధించింది. కాబట్టి రాబోయే రోజుల్లో గతంలో లాగా కక్షపూరిత రాజకీయాలు కాకుండా ప్రజా సమస్యల్ని మంత్రుల దగ్గరికి, ఎమ్మెల్యేల దగ్గరికి తీసుకెళ్లి వాళ్ళ సమస్యలు తీర్చడమే భాజపా కార్యకర్తగా మీ కర్తవ్యం ఉండాలని చెప్పి కార్యకర్తలకి జాతీయ రాష్ట్ర పార్టీలు చెప్పిన సందేశాన్ని ఇవ్వడం జరిగింది. అలాగే ఒక కుటుంబం లాగా ఉండి కేంద్రం నుంచి నిధులు తెచ్చి రాష్ట్రాన్ని బాగు చేసుకుంటే తప్ప ఈ రాష్ట్రం బాగుపడదు. కాబట్టి వేరే వాళ్ళు పెట్టే భేదాభిప్రాయాలు, ఇతర పార్టీలు పెట్టే భేదాభిప్రాయాలు ట్రాప్లో పడకుండా మూడు ఒక కుటుంబం లాగుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దేశంలో అగ్రమగామిగా అగ్రగామిగా నిలపడమే భారతీయ జనతా పార్టీ టీడీపీ జనసేన కూటమి యొక్క ముఖ్య ఉద్దేశం. కార్యకర్తలందరికీ కూడా నామినేట్ పోస్టుల్లో కావచ్చు, అలాగే స్థానిక సంస్థల్లో కావచ్చు, సరైన దామషా ప్రకారం అందరి భాగస్వామ్యం ఉంటుందని ఉన్నటువంటి అనుమానాలు పటాపంచలు చేయడానికి ఈరోజు సమీక్ష సమావేశం జరిగింది.
Okay sir, thank you sir.